అంటే మనం ఇప్పుడు డైలీ చాలా రకాల ఫుడ్స్ తింటూ ఉంటాం కదా, అవి మన పళ్ళ పైన ఎంత ప్రభావం చూపుతుంది?
మనం తినే చాలా రకాల ఫుడ్ ప్రతిదీ కూడా పంటి పైన డెఫినెట్గా ఎఫెక్ట్ చూపిస్తుందమ్మా. Because ఆ ఫుడ్స్ ఏమైతే ఉన్నాయో ప్రతిదీ మన పళ్ళని దాటే వెళ్తుంది. ఆ పంటిలో చాలాసేపు దాని కెమికల్ కాంపోజిషన్ అది సెలైవాలో మిక్స్ అయి ఉంటుంది. సో మనం తిన్న ఫుడ్ ప్రతిదీ కూడా పంటి మీద డెఫినెట్గా ఎఫెక్ట్ ఉంటుంది. సో వీలైనంత వరకు alkaline food or fibrous food తీసుకోవడం వల్ల, అంటే ఇప్పుడు మనం యాసిడిక్ ఫుడ్ తీసుకున్నాము, అది ఎనామిల్ని వాటిని అటాక్ చేస్తుంది. cool drinks ఎక్కువ తీసుకున్నాము, వాటిని అటాక్ చేస్తుంది. టెంపరేచర్స్ చాలా చల్ల వాటిని తీసుకున్నాము, అది ఇంపాక్ట్ ఉంటుంది. వేడి తీసుకున్నాము, ఇంపాక్ట్ ఉంటుంది. అలాగే మనం చాలా పిండి పదార్థాలు తీసుకున్నాం, షుగర్స్ తీసుకున్నాం, దానివల్ల ఏమవుతుంది, అది పాచ్ కింద ఫామ్ అయ్యి యాసిడ్స్ రిలీజ్ చేస్తాయి. ఆ యాసిడ్స్ వచ్చేసి పళ్ళని చిగురిని ఇంపాక్ట్ చేస్తాయి. సో పిండి పదార్థాలు తినడం వల్ల డెఫినెట్గా ఎఫెక్ట్ ఉంటుంది. అదే మనం మంచి foods like fibrous foods, rich in vegetables and fruits తిన్నాం, అది ఏం చేస్తుంది, అందులో పిండి పదార్థాలు తక్కువ ఉంటాయి. చక్కగా అది ఎక్కడైనా మురికి కానీ ఏదైనా పాచి కానీ పంటి మధ్యలో అక్యుములేట్ అయిందనుకోండి, దాన్ని రిమూవ్ చేసేస్తుంది. సో అలాగా మనం తినే ప్రతి food habits మన పంటి మీద ఇంపాక్ట్ చూపిస్తాయి. ఇప్పుడు మనం బాగా షుగర్స్ తీసుకుంటున్నాం, diabetes ఎక్కువ పెరిగే ఫుడ్స్ తీసుకుంటున్నాం అనుకోండి, దానివల్ల షుగర్ పెరుగుతుంది. షుగర్ మేజర్గా ఏదైనా కానీ నోటి మీదే impact, like gum problems, sugars ఉన్న వాళ్ళకి gum problems ఎక్కువ ఉంటాయి, పుచ్చిపళ్ళు ఎక్కువ ఉంటాయి. సో ఇదంతా diet related, right? So diabetes వాళ్ళకి or different types of health issues, thyroid problems. So మనం ఏ డైట్ నోట్లోకి వెళ్తుందో ఆ డైట్ మీద ఓవరాల్ బాడీ హెల్తే కాదు, పంటి నోటి health కూడా దాని మీదే డిపెండ్ అవుతుంది. సో డెఫినెట్గా ఎప్పుడూ మనం healthy fibrous food rich in fruits and vegetables తీసుకోవాలి. వీలైనంత షుగర్స్ తగ్గించాలి, carbs తగ్గించాలి, అంటే పిండి పదార్థాలు తగ్గించుకుంటూ ఏం తిన్నా మంచిగా పుక్కిలించాలి. సో ఈవెన్ పాలు తాగినా టీ తాగినా పుక్కిలించాలి. ఇది పెద్దవాళ్ళకి సంబంధించింది. ఇంకా చిన్న పిల్లలకి వచ్చేసరికి మనం వాళ్ళు పాలే తాగుతారు కదా ఏమవుతుంది అనుకుంటాం, బట్ చిన్నపిల్లలకి పాలల్లో షుగర్ కలుపుతారమ్మా ఎక్కువగా. సో ఈ పాలలో షుగర్ కలిపేసి అండ్ వాళ్ళకి పాల బాటిల్ నోట్లో పెట్టడం రాత్రి పడుకున్నప్పుడు అనేది చాలామంది పిల్లలకి అలవాటు ఉంటుంది. సో ఈ పాల బాటిల్ షుగర్ కలిపింది ఎప్పుడైతే నోట్లో పెడతామో రాత్రి అంతా నోట్లో ఆ షుగర్ సిరప్ విత్ మిల్క్ అలా ఉండిపోతుంది. దానివల్ల ఎసిడిక్ నేచర్ పెరిగి పళ్ళన్నీ బాగా పుచ్చిపోతాయి.
సో వాళ్ళకి ఏం చేయాలి ఇప్పుడు? అందులో nursing bottle caries and rampant caries చిన్నపిల్లల్లో ఎక్కువ చూస్తూ ఉంటాం. నర్సింగ్ బాటిల్ కేరీస్ అంటే కింద రెండు పళ్ళు, అంటే ఎక్కడైతే పాల పీక ఉంటుందో ఆ రెండు పళ్ళు తప్ప మిగతా అన్ని పళ్ళు పుచ్చిపోతాయి. సో ఆ పాల పళ్ళే కదా పోతాయి అనుకుంటే ఆ పాల పళ్ళ వల్లే అవి ఎలా ఉన్నాయి అనే దాని మీదే మనకి వచ్చే పర్మనెంట్ పళ్ళు డిపెండ్ అవుతాయి. So rampant caries or nursing bottle caries అనేవి చూస్తూ ఉంటాము. నర్సింగ్ బాటిల్ కేరీస్ అంటే ఏంటి అంటే పాల బాటిల్ నోట్లో అలా పెట్టేసి రాత్రంతా పిల్లలు పడుకుంటారు. సో ఆ పాలల్లో ఉన్న carbs అండ్ this sugar ఇవన్నీ కలిసి పళ్ళని అరగదీసేస్తాయి అన్నమాట, పుచ్చిపోతాయి. సో దాంట్లో ఏం చూస్తాము, పళ్ళు కింద దవడలోని ఫ్రంట్ పళ్ళు ఎక్కడైతే పాల పీక ఉంటుందో ఆ రెండు పళ్ళు తప్ప, ఆ రెండో నాలుగో పళ్ళు తప్ప మిగతా అన్ని పళ్ళు పుచ్చిపోతూ ఉంటాయి. సో వీలైనంత వరకు పిల్లలకి నైట్ టైం పాల బాటిల్ ఇవ్వడం అస్సలు కరెక్ట్ కాదు. పాలల్లో షుగర్ కూడా ఎప్పుడు డెఫినెట్గా వాళ్ళకి అలవాటు చేయకూడదు, షుగర్లెస్ మిల్కే ఇవ్వాలి. దీనివల్ల షుగర్స్ ఇవ్వడం వల్ల అండ్ ఎప్పుడు పాలు తాగడం వల్ల కూడా, అంటే పాలు తాగుతారు వితౌట్ షుగర్ ఇవ్వాలి. అండ్ పాలు తాగిన తర్వాత ఎప్పుడు నోరు క్లీన్గా చేయాలి. అంటే నిద్రపోతున్నప్పుడు పాలు ఇచ్చేసి వాళ్ళు అదిలా వదిలేయడం వల్ల ర్యాంప్ అండ్ కేరీస్ రావడము are nursing bottle caries రావడం, చిన్నప్పటి నుంచే పంటి సమస్యలతో ఎక్కువ బాధపడుతూ ఉంటారు. డేస్ బేబీ కూడా నోరు ఎప్పుడూ కూడా శుభ్రంగా కాటన్ స్వాబ్ తీసుకుని are cotton cloth తీసుకుని శుభ్రంగా నోరు ఎప్పుడూ కూడా క్లీన్గా ఉంచాలి. సో ఇలా మనం తినే ఫుడ్, తీసుకునే ఆహారం మీద oral hygiene బాగా డిపెండ్ అవుతుంటుంది. మన health లో ఏ ఎఫెక్ట్ వచ్చినా అది నోట్లో కనపడుతూ ఉంటుంది.